అందరికీ నమస్కారం అండి. నవంబర్ మూడు కార్తీ అంటే రెండవ కార్తీక సోమవారం వరాలు కురిపించే దీపారాధన గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. నవంబర్ మూడవ తేదీన రెండవ కార్తీక సోమవారం వచ్చింది. కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా విశేషత ఉంటుంది. ఈ కార్తీక మాసంలో నెల రోజులు దీపారాధన చేయలేని వారు కార్తీక సోమవారం శివుణ్ణి పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శివానుగ్రహం సులభంగా లభించాలంటే ఈ కార్తీక సోమవారం ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. అలాగే ఉపవాసం ఉండాలి. కోటి పుణ్య అంటే కోటి పూజల పుణ్య ఫలితాన్ని లభించే రెండో కార్తీక సోమవారం పూజా విధానం అలాగే పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. నవంబర్ మూడో తేదీ రెండో కార్తీక సోమవారం వచ్చింది. ఈ రోజున ఒక చిన్న దీపం వెలిగించినా సరే, శివుని స్మరించుకున్నా సరే విశేషమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. ఈ కార్తీక సోమవారం శివుని పూజిస్తే ఏడు జన్మల పుణ్యపాపాలు తొలగిపోతాయని కార్తీక పురాణం వివరిస్తుంది. పూజ చేసే ఆడవారు తెల్లవారుజాము నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇల్లంతా శుద్ధి చేసి గడపలకు పసుపు రాసి ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంట్లో దీపారాధన వేసుకోవాలి. అయితే ఈ కార్తీక సోమవారం నాడు నది స్నానం చేస్తే ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. పుణ్యనదులు స్నానం ఆచరించి నదుల దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. అయితే నదుల్లో స్నానాలు చేయలేని వారు నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయవచ్చు, లేదా నీటిలో కొంచెం పసుపు కలిపి పుణ్యనదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేయండి. కార్తీక సోమవారం దీపారాధన చేసేవారు చన్నీటితో స్నానం చేయాలి. అయితే ఇంట్లో దీపారాధన చేసి ఆ తర్వాత తులసి కోటలో దీపాలు వెలిగించాలి. ఇక పూజ చేసే ఆడవారు ముందుగా కుంకుమ బొట్టు పెట్టుకుని కాళ్ళకు పసుపు రాసుకుని చేతుల నిండా ఎరుపు రంగు మట్టి గాజులు ధరించి జడలో పువ్వులు పెట్టుకుని దీపారాధన చేయాలి. ఇలా ఏ స్త్రీ అయితే దీపారాధన చేస్తుందో ఆ స్త్రీకి నిండు సౌభాగ్యం లభిస్తుంది. పూజ చేసేటప్పుడు అత్యంత సిద్ధ అంటే అన్నీ కూడా సిద్ధం చేసుకున్న పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. చందనం అంటే శివుడికి చాలా ప్రీతికరమైనది. శివుడు చిత్రపటానికి గంధం బొట్టు పెడితే ఆ శివయ్య ఎంతో సంతోషిస్తాడు. జాజి పూలు, మల్లెపూలు, శంకు పుష్పాలు, చామంతి పూలు, జిల్లేడు పూలు, ఎరుపు రంగు గన్నేరు పూలు, ఇలా ఈ రకమైన పూలతో శివుణ్ణి పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఈ విధంగా చేస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తి సిద్ధిస్తుంది. శివుడి చిత్రపటానికి ఎదురుగా ఆవు నెయ్యితో రెండు దీపాలు వెలిగించండి. ముందుగా ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి ఒక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. అయితే ఈ విధంగా చేస్తే కొన్ని వేల రెట్లు కొన్ని ఫలితం అనేది లభిస్తుంది. కార్తీక సోమవారం మట్టి అంటే కార్తీక సోమవారం నాడు మట్టి దీపాలు కానీ పిండి ప్రమిదలు కానీ వెలిగించండి. ముఖ్యంగా నారికేల దీపం వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మూడు కళ్ళున్న కొబ్బరి చిప్పులో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగిస్తే దాన్ని నారికేల దీపం అని అంటారు.
అయితే కార్తీక సోమవారం నాడు, కార్తీక పౌర్ణమి నాడు ఈ నారికేల దీపం వెలిగిస్తే సమస్త పాపాలన్నీ తొలగిపోతాయి, శివానుగ్రహం లభిస్తుంది. ఈ రెండవ కార్తీక సోమవారం నాడు నారికేల దీపం వెలిగించలేని వారు మట్టి దీపాలు కానీ పిండి ప్రమిదలు కానీ వెలిగించండి. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఈ మంత్రానికి ఎంతో దైవశక్తి ఉంటుంది. మీ పూజ గదిలో కూర్చుని ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదివితే శివుడి ఆశీర్వాదం తక్షణమే లభిస్తుంది. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసి కోటలో దీపాలు వెలిగించండి. తులసి కోటను అందంగా అలంకరించి బియ్యం పిండితో తులసి కోట ముందు ముగ్గు వేసి నెయ్యి దీపం వెలిగించండి. తులసి మొక్కకు పచ్చిపాలు పోసి ఐదు ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోండి. డబ్బు కష్టాలన్నీ క్రమంగా తీరిపోయి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండాలి. ఈ రోజున ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంకాలం సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో దీపారాధన చేస్తే మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఈ రోజున ఏది చేసినా చేయకపోయినా సరే శివాలయంలో తప్పనిసరిగా దీపం వెలిగించాలి. శివాలయంలో వెలిగించే దీపాలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఇంకా మంచిది, మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఉసిరి దీపం వెలిగించినా సరే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా తులసి కోటలో కూడా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. అలాగే ఈ రోజున ఉసిరి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే లక్ష్మీ కటాక్షం వరించి మీ ఇంటి సంపద అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా రావి చెట్టుకు ప్రదక్షిణ చేసి రావి చెట్టుకు నీళ్లు పోస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే అప్పుల బాధలన్నీ కూడా త్వరగా తీరిపోతాయి. ఇక ఈ రోజున చేసే శివాభిషేకాలకి కోటి పూజలు చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. శివలింగంపై చెంబు నీళ్లు పోసిన ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. ఆవు పాలతో కానీ గంగాజలంతో కానీ శివలింగానికి అభిషేకం చేయండి. అదేవిధంగా చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. ద్రాక్ష రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా రకరకాల ద్రవ్యాలతో శివుడికి అభిషేకం చేసి శివుడు ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఉపవాసం ఉన్న ఆడవారు నక్షత్ర దర్శనం చేసుకుని మీ ఉపవాసాన్ని విరమించుకుని భోజనం చేయవచ్చు. ఈ కార్తీక సోమవారం నాడు ఆకాశ దీపాన్ని దర్శించిన, దీపదానం చేసిన కోటి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఈ రోజున బ్రాహ్మణులకి దీపదానం చేస్తే చాలా మంచిది. దీపదానం ఎలా చేయాలంటే ముందుగా బియ్య పిండితో ఒక దీపాన్ని తయారు చేసుకోండి. శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు తాంబూలంతో ఈ పిండి దీపాన్ని తమలపాకు పైన పెట్టి దానంగా ఇవ్వండి. దీన్నే దీపదానం అంటారు. బిల్వదళాలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి. ఒకే ఒక్క బిల్వదళాన్ని శివునికి సమర్పించిన కోటి జన్మల పాపాలు నశించిపోతాయి. ఈ రోజున పేదలకు దానం చేస్తే మీ జీవితంలో ఉన్న దరిద్ర బాధలను తొలగిపోతాయి. మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ఈ విధంగా రెండో కార్తీక సోమవారం నాడు భక్తి శ్రద్ధలతో శివుని పూజించి శివుని ఆశీర్వాదంతో అష్టైశ్వర్యాలు సులభంగా పొందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.